హలో అండి, welcome back to my YouTube channel Vandu's Home Talks. So helmet ఇలా తడిచిపోయింది. తడిచిపోయిన తర్వాత అలా ఫంగస్ అయితే వచ్చిందండి. సో చాలా అయితే చాలా ప్రాబ్లం ఫేస్ చేశారు ఈయన. చూడగానే చాలా షాక్ అయ్యారు. టూ డేస్ యూజ్ చేయలేదు అంతే, వర్షంలో తడిచిపోయిన తర్వాత అది స్కూటీ లోపల పెట్టేశాము. సో దీన్ని నేను ఎలా అయితే వాష్ చేశాను అనేది వీడియో లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఫ్లిప్కార్ట్లో కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయి. అది స్కిన్ ర్యాషెస్ వస్తాయేమో, హెయిర్ ఫాల్ అవుతుందనే ఒక దీని మీద మేము అది ఫోమ్ అయితే యూజ్ చేయలేదు. సో ఇంట్లోనే వాటర్లో అనమాట మనం ఏ షాంపూ అయితే యూజ్ చేస్తామో ఆ షాంపూ వేసుకొని బ్రష్తో మొత్తం అంతా మనము అక్కడ ఫంగస్ ఉన్న దగ్గర లోపల ఎక్కడైనా డస్ట్ ఉంటే ఆ డస్ట్ దగ్గర మొత్తం అంతా ఇలా పాముకుంటూ ఉండాలి. ఇలా పామిన తర్వాత మొత్తం అంతా వాటర్ పెట్టాం కదా, ఇప్పుడు దీని మీద you know powder అయితే వేసుకోవాలి. లేదు you know లేదు అనుకుంటే బేకింగ్ సోడా కూడా మీరు వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మనకి ఇట్లా పొంగులు అయితే వస్తూ ఉంటుంది. ఇది ఒక ఫైవ్ ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయిన తర్వాత మీరు దీన్ని బ్రష్తోనైతే వాష్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకుంటూ నీట్గా వాటర్లో పెట్టి తడి పెట్టి ఇలా క్లీన్ చేసుకోవాలి. అండ్ మొత్తం అయిపోయిన తర్వాత క్లాత్తో అనమాట మొత్తం ఈనో పౌడర్ మొత్తాన్ని బయటకు లాగేయాలి. లాగిన తర్వాత పేస్ట్ పెట్టి క్లీన్ చేస్తున్నాను. అది కూడా కోల్గేట్ పేస్ట్ అనమాట. ఇప్పుడు ఈనో పౌడర్ మొత్తం అంతా లాగేస్తున్నాను వాటర్ పెట్టి. మనకు మనకి ఏంటంటే చిట్ చిట్లా ఆడుతూ ఉంటుంది, రాకుండా ఉంటుంది. బేకింగ్ సోడా కూడా అట్లనే ఫీల్ ఉంటుంది. తర్వాత ఇప్పుడు కోల్గేట్ పేస్ట్ అనమాట మొత్తం మిర్రర్ కానీ పైన ఉండే helmet పైన ఉండే ఆ ప్లేస్ అదంతా నేను క్లీన్ చేస్తున్నాను. ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. కోల్గేట్ చాలా నీట్గా అంత డస్ట్ అనేది నీట్గా వదిలేస్తూ ఉంటుంది. ఇలా క్లీన్ అయిన తర్వాత నేను ఇది క్లాత్ అంతా పెట్టి తుడిచాను. చూస్తున్నారు కదా లుక్ వైజ్ ఇది ఎలా అంతా నీట్గా మెరిసిపోతుందో. అండ్ ఇప్పుడు లోపల నుండి కూడా క్లీన్ చేద్దామని చెప్పి ఇయర్ ప్లేస్ పక్కకి ఉంటుంది కదా, ఆ ప్లేస్లో ఉన్న ఒక లాక్ అయితే ఓపెన్ చేస్తున్నాము. ఓపెన్ చేసి ఇక్కడ helmet కున్న మిర్రర్ కూడా నీట్గా క్లీన్ చేసేసాను. సో ఇప్పుడు మొత్తం కొత్త దానిలాగా అయితే అయిపోయింది కదా. సో ఇది మా హస్బెండ్ అయితే ఫిక్స్ చేస్తున్నారండి. సో ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. ఈ విధంగా అనమాట మీరు helmet క్లీన్ చేసుకోవచ్చు. ఇది నార్మల్గా కూడా మనం helmet ని నీట్గా క్లీన్ చేసుకోవాలి, ఉంచుకోవాలి అన్న వాళ్ళు కూడా ఈ మెథడ్ అయితే యూజ్ చేయండి. ఇది తర్వాత వెంటనే డ్రై చేయండి. ఇది ఎండలో పెట్టుకుంటే మనకి నీట్గా అయితే మనకి ఎప్పట్లాగే helmet అయితే ఉంటుంది. సో వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.